తిరుపతి జిల్లా రేణిగుంట మండలం మాదక ద్రవ్యాల అలవాటుతో భవిష్యత్తు నాశనమవుతుందని, మాదక ద్రవ్యాల నివారణకు సమిష్టిగా కృషి చేయాలని రేణిగుంట ఈఓపీఆర్డీ ఎంపీడీఓ ఇన్ఛార్జ్ ప్రభురావు పేర్కొన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్య నిర్మూలన దినోత్సవం సందర్భంగా గురువారం రేణిగుంట ఎంపీడీఓ కార్యాలయం నుండి రేణిగుంట బాలుర హైస్కూల్ వరకు మండల అధికారులు, తెదేపా నాయకులు, ఆశా వర్కర్లు, మహిళా సంఘాల మహిళలు భారీ ఎత్తున చేరుకుని మాదక ద్రవ్యాల నివారణ ర్యాలీని చేపట్టారు. అనంతరం బాలుర ప్రాథమిక హైస్కూల్ వద్ద విద్యార్థులకు మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత స్థితులు పొందాలని సూచించారు. నేటి బాలలే రేపటి పౌరులు, భావి భారత పౌరులని విద్యార్థుల దశలోనే పిల్లలను మంచి మార్గంలో నడిపించాలని, మన చుట్టూ తిరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి అనైతిక కార్యక్రమాలపై విద్యార్థులకు అవగాహన కల్పించి యువత డ్రగ్స్, గంజాయి, సిగరెట్లు, గుట్కా లాంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది అని అన్నారు. రేణిగుంట తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా మాట్లాడుతూ విద్యార్థులకు మాదక ద్రవ్యాల అనర్థాలపై వివరణ తెలియజేసి ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, రాబో రోజుల్లో మాదక ద్రవ్యాలను నిర్మూలించేది నేటి తరం విద్యార్థులే అని అన్నారు. విద్యార్థుల దృష్టి కెరీర్ మీద మాత్రమే ఉండాలని, నిషేధిత డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం పట్ల విద్యార్థులు ఆకర్షితులు కావద్దని మహబూబ్ బాషా సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు ఎంఈఓ రంగనాథం, పాఠశాల ఉపాధ్యాయులు, తెదేపా నాయకులు డి పుష్పనాథం, పట్టణ అధ్యక్ష మా భాష, మైనారిటీ నాయకులు నవాబ్, విద్యార్థులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
దుర్వినియోగం చేయను, చేయించను. నా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు వీటిపై సలహా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మరియు డ్రగ్స్ రహిత సమాజం కొరకు పాటుపడతానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you very much. జై హింద్.
మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవంలో భాగంగా మనకి ప్రభుత్వం వారి పిలుపు మేరకు మా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈరోజు కాలేజీ యాజమాన్యాల యొక్క సహకారంతో ఈ మంచి కార్యక్రమం చేయడం జరిగింది. డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ కోసం అందరూ కూడా పాటుపడటం కోసం ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. Thank you thank you very much. వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకి పాపనాయుడుపేటలో రాస్ సంస్థ ఉన్నది. వాళ్ళకి నలభై రోజులు సొంతగా బెడ్డింగు, ఫుడ్ సహాయంతో వాళ్ళకి మంచి మందులు ఇచ్చి వాళ్ళని ఆ బానిసత్వం నుంచి విముక్తి చేయడానికి రాస్ సంస్థ మనకు కోఆపరేట్ చేస్తుంది. అట్లానే ఈ డ్రగ్స్ సంబంధించిన ఎటువంటి సమాచారం కనుక్కున్నట్టయితే పంతొమ్మిది డెబ్బై రెండు నంబర్ కనుక మీరు కాల్ చేసినట్లయితే పోలీసు దానిపైన చర్య తీసుకుంటుంది. Thank you.
ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్ డ్రగ్స్ పై ఇక్కడ నుంచి?
సప్లై చేసే వాళ్ళపైన, అమ్మేవారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా కనుక వాళ్ళ కుటుంబ సభ్యులు కనుక మా సభ్యులు ఎవరైనా మా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారంటే వాళ్ళకి నయం చేయడం కోసం మనం స్వచ్ఛంద సంస్థ యొక్క సహాయం తీసుకుంటాం. వాళ్ళు ఎన్ని బెడ్లైనా ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.